కాంగ్రెస్ ఎందుకు తక్కువ అంటే నామమాత్రంగానే క్యాండిడేట్స్ నుంచోబెడుతున్నారని మరొక విమర్శ. అదేవిధంగా చాలా కామెంట్స్ చేస్తున్నారు మధు గారు, కాంగ్రెస్ పార్టీ పైన హామీలు ఇచ్చున్నారు అమలు చేయలేదని కానీ, ఈ లిల్లీపుట్ల గురించి కానీ, భాషకు సంబంధించి కానీ, అది ఇంకా ఏ స్థాయికి వెళ్తుందో వచ్చే రాజకీయాల్లో, లేదంటే వచ్చే ఎలక్షన్స్కి ముందు వరకు ఇంకే స్థాయికి వెళ్తుందనే డౌట్ కూడా వస్తుంది. కాబట్టి ఏంటి కాంగ్రెస్ ఏం చేయబోతోంది, మూడు స్థానాలు ఎందుకు పెట్టున్నారు, పక్క పార్టీ నుంచి వస్తేనే కానీ ఇక్కడ నిలుపుకోలేనంత స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ స్టేట్లో ఉందా అనే ఒక ప్రశ్న.
ఆశ గారు, ముందుగా మీకు నమస్కారం. దాంతోపాటు ప్యానల్లో పెద్దలందరికీ నమస్కారం. ఒక మాట ఆశ గారు చెప్పదలుచుకున్నది ఏంటంటే, అంటే భాష విషయానికి వచ్చినప్పుడు భువనగిరిలో ఒక సభ జరుగుతుంది. సభకు కేటీఆర్ గారు రోడ్ షో ఉంటుంది. విద్యార్థులందరూ ఇట్లా ప్లకార్డులు పట్టుకుని మాకు ఉద్యోగాలు కావాలంటే ఈ చెత్తనా కొడుకులు అని చెప్పి కేటీఆర్ గారు అంటారు. ఆ విషయం అందరికీ మీకు కూడా తెలిసి ఉండొచ్చు. సో భాష విషయానికి వచ్చినప్పుడు వాళ్ళు ప్రారంభించింది వాళ్ళే, వాళ్ళు ప్రారంభించి దాన్ని వర్ధిల్లేలాగా చేసింది కూడా వాళ్ళే. సో ఇక్కడ అంటే ఆరు గ్యారెంట్ల విషయానికి వచ్చినప్పుడు అయ్యో అట్లెందుకు అనుకోవాలి, ఇప్పుడు వారు అలాగని చెప్పి వారు నోరు మూసుకొని ఉండలేరు కదా, వాళ్ళు కూడా మాట్లాడుకుంటూ వస్తున్నారు.
దాన్ని కొనసాగిస్తుంది కాంగ్రెస్ పార్టీ. అదే మాటకి మాట, కౌంటర్కి రీకౌంటర్, ఆ స్థాయి కాస్త ఏ ఏ స్థాయి వరకు వెళ్తుంది అనేదే పాయింట్.
సరే సరే ఆశ గారు, అంటే ఈ తరం నాయకులుగా మేము కూడా ఆ విషయాన్ని ఆలోచించి కొంచెం మేము కూడా భాష మార్చుకునే ప్రయత్నం అయితే చేయాలి నెక్స్ట్ తరాల వరకు అయితే. ఆశ గారు, ఇక్కడ మధు గారు ఒక విషయం చెప్పారు ఏంటంటే, అంటే మాదిగల విషయంలో వివక్ష చూపించేదని ఇది ఎట్లా అన్నారు.
ఓకే, గుడ్.
రెండు వేల పద్దెనిమిదిలో మీరు అధికారంలో వచ్చిన తర్వాత ఒక్క మాదిగ కూడా మంత్రి పదవి ఇవ్వలేదు కదా, మరి మీరు ఉన్న ఒక మాల వ్యక్తికి ఇస్తే అన్ని కూడా అవమానపరిచే ప్రయత్నం ప్రయత్నం చేసిరు. సో ఇక
మంత్రి పదవి వరకు వెళ్ళారు, మరి అసలు సీట్ ఇవ్వట్లేదు అంటుంటే.
సో ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఎమ్మెల్యే సీట్లు మేము చాలా ఇచ్చామండి. ఒకటి ఆశ గారు ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో అంటే రెండు వేల పద్నాలుగులో మేము అంటే మేము ప్రభుత్వాన్ని స్థిరత్వంగా ఉంచుకోవడం కోసం టీడీపీ నుంచి, వైఎస్ఆర్సీపీ నుంచి, కాంగ్రెస్ నుంచి మేము ఎమ్మెల్యేలు తీసుకున్నామని వాళ్ళు చెప్పారు. రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళకు ఎనభై ఎనిమిది స్థానాలు వచ్చిన తర్వాత కూడా ఒక సిఎల్పిని కొలాప్స్ చేసేంత స్థితికి తీసుకుపోవాల్సిన అవసరం ఏమొచ్చిందండి ప్రజాస్వామ్యంలో? అప్పుడు కేసీఆర్ గారు చేస్తే మేము సంసారం, ఇప్పుడు మేము చేస్తే వ్యభిచారం అన్నట్టు మాట్లాడితే ఎట్లా? ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం ఏర్పాటై వంద రోజులైన తర్వాత, అంత వంద రోజులు కాకంటే ముందే అరవై నాలుగు స్థానాలతో మాకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వం కూలిపోతుంది, ఎక్కువ రోజులు ఉండదని చెప్పి మీరు ఒక ఒక అంటే హింట్లు ఇచ్చే ప్రయత్నం చేయడం దేనికి సంకేతం? ఇంకా ఆరు గ్యారెంట్ల విషయానికి వచ్చినప్పుడు అన్నారు, ఇప్పుడు రామరెడ్డి గారు వారేం చేశారని చెప్పి చెప్పమనంటే మళ్ళీ మతము, మళ్ళీ ఆ వాదం ఈ వాదం చెప్పి మళ్ళీ ఏదో వాదం వైపు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆశ గారు, ఆరు గ్యారెంట్ల విషయానికి వచ్చినప్పుడు మేము అంటే ఆరు గ్యారెంట్లు నేను చెప్తాను అండి ఆశ గారు, మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, యువ వికాసం, చేయూత, ఇవి మేము ఆరు గ్యారెంటీలు ఇచ్చాం.
చెప్పండి.
ఈ ఆరు గ్యారెంటీలు ఇచ్చే క్రమంలో భద్రాద్రి రాములు వారి సాక్షిగా ఏడు వేల ఏడు వందల ముప్పై కోట్లతో budget, vote on account budget release చేసాం. ఇంకా రిలీజ్ చేస్తాం. ప్రతి నియోజకవర్గం నుంచి మూడు వేల ఐదు వందల ఇళ్ల వరకు ఆల్రెడీ అప్లికేషన్ దరఖాస్తు తీసుకున్నామండి అభయహస్తం ద్వారా.
అభయహస్తం ద్వారా
ఎట్ the same time ఏంటంటే ఫ్రీ బస్ ఆల్రెడీ నడుస్తుంది, మీకు మీకు విషయం తెలిసిందే. ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చాము. అదేవిధంగా రెండు
రెండు వందల కరెంటు.
ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు తప్ప మీరేం అమలు చేయలే.
వందల యూనిట్ విద్యుత్ మాట్లాడనివ్వండి. రామిరెడ్డి గారు మీరు మాట్లాడినప్పుడు ఒక్క మాట మాట్లాడలే. అభివృద్ధి గురించి మాట్లాడమంటే మతం గురించి మాట్లాడి మా చెవులు పూలు ప్రయత్నం ప్రయత్నం చేసారు.
రైట్ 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 మతం మీరు చేసిండ్రండి, సమాజం వెంబడి తిరిగింది మీరు అది చెప్పినా
ఇప్పటికీ ఇప్పటికీ ప్రచార రథాల వెనకాల మనుషులు తిరుగుతలేరు. ఖమ్మము, వరంగల్, మహబూబాదు, నాగర్ కర్నూలు ఇలాంటి నియోజకవర్గాల్లో కనీసం మీ ప్రచార రథాల ద్వారా మనుషులు కూడా తిరుగుతలేరు. అలాంటిది మీరు ఎక్కువ స్థానాలు వస్తాయి, పదిహేడు పదిహేడు వస్తాయని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇప్పటికే పూలు పెట్టే ప్రయత్నం చేశారు.
ఓకే,
పది సంవత్సరాల కాలంలో మీరు ఏం చేశారని చెప్పి అది చెప్పండి. వంద రోజుల్లో ఏం చెప్పామనేది చేశామని మేము చెప్తున్నాం కదా.
చెప్పండి చెప్పండి చెప్పండి, ఆరు గ్యారంటీకి సంబంధించి చెప్పండి.
సో యువ వికాసం విషయానికి వచ్చినప్పుడు రామిరెడ్డి గారు మా మాట వినండి.
మేము చేసిన చాలా బుక్ ప్రింట్ చేసినాం.
రామిరెడ్డి గారు పెద్దవారు, మాకు అవకాశం ఇవ్వండి.
అదే సరే,
ఆరు గ్యారంటీలు
యువ వికాసం విషయానికి వచ్చినప్పుడు అది అకాడమిక్ ఇయర్ బేస్ చేసుకుని ఉంటుందండి. అదేవిధంగా రైతు రుణమాఫీ విషయానికి వచ్చినప్పుడు రైతు రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపల.
అకాడమిక్ ఇయర్, రైతు రుణమాఫీకి సంబంధించి పంద్రా ఆగస్టు, ఇవన్నీ ఎలక్షన్స్ ముందు మీరు హామీ ఇచ్చినప్పుడు తెలియదా? అరే మనకి నామినేషన్స్ ఇప్పుడు, రిజల్ట్ ఇప్పుడు, దీనికి హండ్రెడ్ డేస్ అంటే ఈ టైంకి అవుతుంది, అకాడమిక్ ఇయర్ వస్తుందా లేదంటే మనకి బడ్జెట్ ఎంత వరకు ఉంది, అప్పుల పాలైపోయిన రాష్ట్రం అని చెప్పి మనం చెప్తూ ఉన్నాము. ఈ స్థాయిలో ప్ర ప్రమాణ స్వీకారం చేసిన రోజు రెండు లక్షల రుణమాఫీ చేసేస్తాం, ఒకేసారి మీరు బ్యాంకులకు వెళ్ళండి అని చెప్పి చెప్తున్నప్పుడు చెప్పినప్పుడు వంద రోజుల గడువులో కూడా చేయలేనటువంటి హామీలు చాలా ఉన్నాయి.
ఆశా గారు ఒక విషయం మీరు గమనించాలి, బ్యాంకులకి రైతులకి ఒక సమన్వయం లోపించింది ఆశా గారు.
చెప్పండి.
ఆ సమన్వయాన్ని భర్తీ చేయడం కోసం బ్యాంకులు అంటే ఒక రైతు కమిషన్ ఏర్పాటు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఈ మాట చెప్పారు. ఒక రైతు కమిషన్ ఏర్పాటు చేసి రైతు కమిషన్లో ఒక మంచి బడ్జెట్ని కనుక రైతు కమిషన్లో పెడితే ఆటోమేటిక్గా బ్యాంకులకు ఒక భరోసా వస్తుంది. భరోసా వచ్చినప్పుడు రైతులకి బ్యాంకులకి మధ్య రైతు కమిషన్ ఒక సమన్వయంగా ఏర్పాటు ఏర్పాటై ఎస్ అయ్యో ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ చేస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు ఆశ గారు.
సో ఇదంతా అయ్యే వరకు రుణమాఫీ కాదంటారు చెప్పున్నారు.
సో ఆశ గారు ఆశ గారు
ఇది సెకండ్ టైం. ఫస్ట్ ఇచ్చినటువంటి హామీ ప్రమాణ స్వీకారం రోజు రైతులకు ఇచ్చినటువంటి హామీ.
డిసెంబర్ తొమ్మిది
ఆశ గారు మేమేమంటున్నాం అంటే పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వము అటు రైతులకి బ్యాంకులకు మధ్య ఒక ఒక అనుసంధానాన్ని ఒక తెగదెంపులు చేసే ప్రయత్నం చేసింది కాబట్టి దాన్ని కలిపే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. ఈ వంద రోజుల కాలంలోనే వంద రోజుల కాలంలోనే మీ ఆశ గారు ఆశ గారు ఆశ గారు మేమేమంటున్నా ముప్పై తొమ్మిది ఒక ఒక మాట ఒక మాట ఒక మాట మీరు అన్న మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు కదా ఆశ గారు.
మేడం, లక్ష రూపాయల రుణమాఫీ చేసిన వాళ్ళని వదిలిపెట్టి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయకుండా బ్యాంకులకి చేయగొట్టడం ఏంది మేడం? నాకు అర్థం కాదు. మేము ఇప్పుడు కూడా ఒకటి అంటున్నాం మేడం, మీరు పార్లమెంట్ ఎన్నికలల్లా ఆహా మీరు అది టీఆర్ఎస్ పార్టీ బ్యాంకులకి
ఆశ గారు నన్ను మాట్లాడనివ్వండి, ఆశ గారు నన్ను మాట్లాడనివ్వండి, నన్ను
కాదు కాదు,
చెడగొట్టిందంటే మేము ఒప్పుకున్నాం.
మాట్లాడనివ్వండి.
లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన వాళ్ళని వదిలిపెట్టి
ఆశ గారు ఆశ గారు ఆశ
అసలు ఎప్పుడు చేశారు ఎప్పుడు
ఆ ఎందుకు చేయలేదు మేడం?
గారు ఆశ గారు ఆశ గారు
చేశారు?
మేము ఇప్పుడు మేము చెప్పేది ఒకటి
నన్ను
ఒక్క నిమిషం
మేడం,
మాట్లాడనివ్వండి,
మధు గారు,
మీరు ఏమన్నారు మేడం, డిసెంబర్ తొమ్మిదో తారీఖు సోనియా గాంధీ
నన్ను మాట్లాడిన మధు గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
అయినా లక్ష రాలే, లక్ష రుణమాఫీ కాలే,
పుట్టినరోజు సందర్భంగా
మధు గారు ఒక్క నిమిషం
ఒక్క నిమిషం
బ్రహ్మాండంగా మీరు చేసుకోపోండి అని మళ్ళీ అప్పులు తీసుకున్నామన్నారు రేవంత్ రెడ్డి గారు.
అమలు కాలే, లక్ష రుణమా లక్ష రూపాయల రుణమాఫీ కాలేదు.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక్క నిమిషం ఆశ గారు నేను ఏమన్నా అంటే ముప్పై రామిరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క మాట కూడా మాట్లాడనిస్తలేరు,
చెప్పండి.
మీరు వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళు తప్పంటే కూడా మీకు కోపం వస్తుందా?
అన్ని అబద్ధాలు చెప్తూ చెవుల పూలు పెడుతున్నారు. ఆశ గారు ఒక మాట వినండి. రెండు వేల పద్దెనిమిదిలో మీరు అధికారంలో వచ్చినప్పుడు మీ మేనిఫె అంటే మేము మేనిఫెస్టోలో మేము మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తా అంటే మీరు మూడు వేల నూట పదహారు ఇస్తున్నారు. మరి ఇప్పటివరకు ఎందుకు అమలు చేయలేదని? ఐదు సంవత్సరాల కాలం అయిపోయింది కదా, ఎందుకు అమలు చేయలేకపోయారు?
మీరు ప్రజాపాలన మీరు చేయరాదండి మేడం.
వినండి వినండి వినండి
ఇప్పుడు మేము
ఒక నిమిషం,
వినండి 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 ఒక మాట వినండి, ఒక మాట వినండి
చేయలేదు మేడం, మాకు ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు తక్కువ వేసారు కదా, మేము ఇంట్లో కూర్చున్నాం కదా. మీరు ప్రజా పరిపాలన కదా, మీరు ఇవ్వచ్చు కదా. నిరుద్యోగ భృతి ఏమో ప్రియాంక గాంధీ వచ్చేసి నాలుగు వేల రూపాయలు ఇస్తుంది అంటది, భట్టి విక్రమార్క గారు మేము మేనిఫెస్టోలో పెట్టలేదని అంటారు మేడం.
వినండి
వీళ్ళు వీళ్ళు
వినండి ఆశ గారు
అసెంబ్లీ
మీరు ఇప్పుడు కూడా అంటున్నా మేడం, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకి మేడం.
ఆశ గారు, అయ్యో ఆశ గారు, ఒక విషయం ఏంటంటే ఇప్పుడు మీకు వాస్తవాలు అవసరం లేదా? వాస్తవాలు అవసరం లేదా? వినండి, చెప్పే వరకు వినండి, చెప్పే వరకు వినండి.
ఫిబ్రవరి ఒకటో తారీఖు జాబ్ క్యాలెండర్ ఏది మేడం? ఫిబ్రవరి ఒకటో తారీఖు బల్మూరి వెంకట ఎమ్మెల్సీ తీసుకొని వందల రకాల కేసులు వేసి ఇలా ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా నిరుద్యోగుల్ని నమ్మించి మాయ చేసి నువ్వేమో ఎమ్మెల్సీ పదవి తీసుకున్నావు కదా, మరి ఏది జాబ్ క్యాలెండర్ ఏది?
ఆశ గారు, ఇప్పుడు ఒక
నువ్వు ఒక ఉద్యోగం ఇవ్వకపోయినా బాధ లేదు, ఫస్ట్ జాబ్ క్యాలెండర్ ఏది మేడం?
ఒక విషయం మీరు చెప్పాల్సిన విషయం ఏంటంటే అసలు మీ ప్రభుత్వాన్ని మీ ప్రభుత్వాన్ని మీ ప్రభుత్వాన్ని కూలగొట్టిందే ముప్పై తొమ్మిది లక్షల మంది నిరుద్యోగులు.
మధు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆ విషయం మీరు తెలుసుకోండి. నేను ఒక యూనివర్సిటీ విద్యార్థి, నాకు తెలుసు ఆ పేరేంటో. మేము కేసీఆర్కి ఏ విధంగా మేము ఆయనకు వ్యతిరేకంగా కొట్లాడినా మాకు తెలుసు. కోర్టులో ఏం విషయాలు జరిగినాయి, మీ టీఎస్పీసీ తరపున ఉన్న ఒక అడ్వకేట్ ఎట్లా మమ్మల్ని మిస్గైడ్ చేసిరు, ఎట్లా మమ్మల్ని మ్యానిపులేట్ చేసిరు, అంశాన్ని ఎట్లా తిరుగుతోడిరు అని చెప్పి ఈ తెలంగాణ సమాజానికి, విద్యార్థులకు అందరూ తెలుసు. ఇప్పుడు ఈ వంద రోజుల కాలంలోనే వంద ఎస్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఏయ్ మేడం ఏయ్ మేము ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలకి మీరు మీరు ఒక పెన్ను పెట్టిరా మేడం, ఒక పేపర్ పెట్టిరా?
ఇప్పటిది ఇచ్చాం కదా, ఇచ్చాం కదా.